గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి. ఈరోజు 50% డిస్కౌంట్ ఉంది, 750కే మీకు తెలంగాణ ఉద్యమ చరిత్ర group-1 గ్రూప్-2 కోసం రెండింటి కోసం డిజైన్ చేయబడ్డటువంటి కోర్సు. 5,000 తీసుకున్న 5,000 పెట్టి వేరే కోర్సు తీసుకున్నా కూడా 750 500 పెట్టి ఈ కోర్సు తీసుకోండి. ఏమైనా సహాయం కోసం టెక్నికల్ టీంని సంప్రదించండి. రైట్, విషయంలోకి వస్తే 63 నుంచి 68 మనం చెప్పింది రీచ్ అయిందా అంటే 100% రీచ్ అయింది. బోత్ రెండు జోన్లకు సంబంధించి 68 ఓవరాల్గా కట్ ఆఫ్ అనేది వచ్చినట్టుగా చాలామంది ఆస్పిరెంట్ చెప్తారు. నెంబర్ 1. నెంబర్ 2, కొన్ని కేటగిరీస్లో లేనటువంటి వాళ్ళ కోసం 1:50 మళ్ళీ తీసుకున్నారు కాబట్టి 31,000 మందిని దాదాపుగా ఇంకా 31,000 మంది కంటే ఎక్కువ తీసుకున్నారు. సో కాబట్టి 63 నుంచి 68 మధ్యలో ఆ కట్ ఆఫ్ అనేది ఇంకా కిందికి కూడా వచ్చి ఉంటుంది. నెంబర్ 2. ఇక నెంబర్ 3 ఏంటంటే ముందు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఓకేనా? balaji chirraboina యాప్తో క్లాసెస్ వింటున్న వాళ్ళు అండ్ do or die channel చూస్తున్న వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. నేను కూడా సెలెక్ట్ అయినా మీకు తెలిసినటువంటి విషయమే. సో ఇక ప్రిలిమ్స్ రిజర్వేషన్లో ఇవ్వలే కాబట్టి ఈ కేసు ఏమన్నా ఇబ్బంది పెడుతుందా అని ప్యానిక్ అయ్యే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అండ్ దానిపైన కోర్టుని ఆశ్రయించాలి అనుకునేటటువంటి వాళ్ళకి బాలాజీ బడావత్ జడ్జిమెంట్, అది సుప్రీంకోర్టు గైడ్లైన్స్. మీరు పోయినా కూడా పిటిషన్ ప్రాథమిక దశలోనే డిస్మిస్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు అనవసరంగా లాయర్ దేముంది పైసలు ఇస్తే కేసు ఫైల్ చేస్తాడు. ఓకేనా? వేస్ట్ చేసుకోకండి. గతంలో ఉన్నటువంటి జియో 55 తప్పు ఉందనే, ఒకవేళ ఆ జియో 55 ఉండి ఎగ్జామినేషన్ రాసి ఉంటే ఖచ్చితంగా ఆ ఎగ్జామ్ పోయేది. ఎందుకంటే అది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కాబట్టి సార్ మార్పియండి అది కరెక్ట్ కాదని మేమే చేసినాం. వందల వీడియోలు చేసి ఆ జియో 55 రివోక్ చేయించినాం. ఉన్న group-1 రాసినాక చివరకు పోయి రద్దు అయితే బాగుండదని. ఇక సెలెక్ట్ కానటువంటి వాళ్ళకి సార్ నేను మర్చిపోతున్నానని ముందే రాసి పెట్టుకున్నా. సెలెక్ట్ కానటువంటి వాళ్ళకి ఏంటంటే నా రిక్వెస్ట్, ఆ పెయిన్ నేను అర్థం చేసుకోగలుగుతా. ఒక group-1 కోసం క్రీమ్ పోస్ట్ కోసం ఆలోచించి మీరు దగ్గరకు వచ్చి మిస్ అయ్యి, ఒక సీరియస్ ఆస్పిరెంట్ అంత ఈజీగా చేయడు. 60+ అంటే సీరియస్ ఆస్పిరెంట్ మాత్రమే చేస్తాడు. సో 68 అని అంటే వాళ్ళంతా సీరియస్ ఆస్పిరెంట్స్ అయ్యి ఉంటారు. కొంతమంది సీరియస్ ఆస్పిరెంట్స్ కాకుండా కూడా 85, 90 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు. మ్యాథ్స్ పైన కొంత పట్టు ఉండి మిగతా అంశాలపైన కొంత కలిసి వచ్చినటువంటి వాళ్ళకి కూడా సీరియస్ ఆస్పిరెంట్స్కి మాత్రం భరించలేని బాధ. ఆ పెయిన్ నేను అర్థం చేసుకోగలుగుతా. నా దగ్గరకు వచ్చి నా ముందరికి జాబ్ వచ్చినప్పుడు ఆ లిస్టు చూసుకున్నప్పుడల్లా ఇప్పుడు కూడా నాకు బాధ అనిపిస్తుంది. మీ బాధ వర్ణించలేంది. మీరు ఈ ఓటమిని ఎదుర్కొంటే మీ జీవితంలో ఏదైనా సక్సెస్ సాధిస్తారు. సీరియస్ ఆస్పిరెంట్ అయ్యుండి సెలెక్ట్ కానటువంటి వాళ్ళు మీరు మీ జీవితంలో ఈ ఓటమిని ఎదుర్కొంటే ఏదైనా సాధిస్తారు. ఇక సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎలా అంటే కల్కి మూవీలో అసలు మొత్తం వాళ్ళు 2898 ఇయర్ది సినిమా చూపిస్తుంటారు. వర్షాలు లేక, చెట్లు లేక, సస్టైనబుల్ డెవలప్మెంట్ లేక అసలు చెట్టు అనేది కనిపించదు. సినిమాలో ఒకసారి చెట్లు కనిపిస్తాయి, కాంప్లెక్స్ అని ఉంటుంది, చెట్లు కనిపిస్తాయి. చెట్లను చూడంగానే ఎంత హ్యాపీగా అనిపించింది అంటే ఆ హ్యాపీ అంటే చెట్టును చూస్తే హ్యాపీ అనిపిస్తుంది ఏంటంటే ఆ సినిమాలో చెట్లను చూస్తే హ్యాపీ అనిపిస్తుంది, అక్కడ ఎవరో చెట్లు ఉండవు కాబట్టి సినిమాలో. సో ఇది కూడా చాలామంది వరుస వైఫల్యాలతో దూసుకుపోతున్నటువంటి అభ్యర్థులకి ఈ సక్సెస్ అనేది కాంప్లెక్స్ సినిమాలో చెట్లను చూసినప్పుడు హ్యాపీ ఎలా అనిపిస్తుందో ఇది కూడా అలానే అనిపిస్తుంది. సో నాకు కూడా నా జీవితంలో వరుస ఓటములే కాబట్టి నాకు కొంత హ్యాపీ ఇచ్చింది. వర్షం వస్తే అస్సలు వర్షం రాని ఎండిపోయినటువంటి గంగానది ఎండిపోయిన పరిస్థితుల్లో వర్షం వస్తే ఎలా హ్యాపీ అనిపిస్తుందో, చెట్లు చూస్తే ఎలా హ్యాపీ అనిపిస్తుందో అలా అనిపించింది. సో కాబట్టి ఒక మంచి మోటివేషనే మీలాంటి యువ యంగ్ జనరేషన్స్తో పోటీ పడుతున్నట్టే. బయాలజికల్ ఏజ్ తక్కువగా అనిపిస్తుంది కానీ ఒరిజినల్ ఏజ్ ఎక్కువ నాది, ఓకేనా? అది సార్. ఇక balaji chirraboina యాప్కు సంబంధించి ఇంకా మీరు 5000 పెట్టి తెలంగాణ ఉద్యమ చరిత్ర ఎక్కడ కొన్నా 750 పెట్టి మాది కొనండి. 5000 దానికంటే మా 750 అంటే ఈరోజు మాత్రం 50% డిస్కౌంట్ ఇస్తాం, ఈ ఒక్కరోజు తీసుకున్న వాళ్ళకి మాత్రమే. ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది, డెఫినెట్లీ తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ 1 వాళ్ళకు ఉపయోగపడుతుంది. balaji chirraboina విశ్వసిస్తారు కదా, balaji chirraboina 1 లక్ష మెదళ్ళ అంచనా, ఒక 3 లక్షల మంది ఎగ్జామ్ రాసినప్పుడు ఇక్కడే ఆగుతుంది గ్రూప్-1 ప్రిలిమ్స్ కట్ ఆఫ్ అంటే ఒక అంచనా వేస్తున్నాడు కదా వీళ్ళందరికీ ఇంతే చేయగలుగుతారని. సో అలాంటిది ఒక ఉద్యమ చరిత్ర తనకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ని అంచనా వేయలేడా? ఎక్కడ ప్రశ్న వస్తుంది, ఎక్కడ ఏం చేస్తుంది అది దట్టు మనం ప్రీవియస్గా ఎగ్జామినేషన్స్ ఎన్నో రాసి ఈ రంగంలో నైపుణ్యం సాధించినటువంటి వాళ్ళం కాబట్టి మీకు ఉపయోగపడ్డా పడకున్నా 750 రూపీస్ తీసుకున్న తర్వాత, 750తో తీసుకున్న తర్వాత మీరు యాప్ చూడడం ప్రారంభించిన తర్వాత, మీరు బయటలో ప్రాక్టికల్గా క్లాసులు విన్న తర్వాత, లేదా వేరే యాప్ని కొన్న తర్వాత మా యాప్ యొక్క ప్రాధాన్యత ఏందో, ఆ తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ విలువేంటో, ఆ షార్ట్కట్ కీస్ అంటే టక్కున ఎగ్జామినేషన్లో రాయడానికి 6 సూత్రాల పథకం పైన విమర్శనాత్మక కోణం రాయండి, 6 సూత్రాల పథకం పైన ఉన్నటువంటి అంశాలను విపులీకరించండి అన్నప్పుడు పీజం అనే కోడ్, ప్లానింగ్ బోర్డు, లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాలు, అమెండ్మెంట్ యాక్ట్ సంబంధించిన అంశాలు, లేకపోతే సర్వీస్ మ్యాటర్స్ సంబంధించిన ట్రిబ్యునల్, లేకపోతే ముల్కీ నిబంధనలు అంటే పీయిజం, PESAAM పీయిజం ఇట్లా, లేకపోతే సామవితోని ల్యాండ్ కౌన్సిల్ సాధారణ పరిపాలన విషయాలు, విద్యా సంబంధ విషయాలు పెద్ద మనుషుల ఒప్పందం దగ్గర, లేకపోతే రిప్ ఎడ్యుకేటెడ్ పోలీస్ 5 సూత్రాల పథకం షార్ట్ కట్కి, ఇది group-1 వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ తీసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడైనా ఏం తీసుకున్నా కూడా మన యాప్ మాత్రం ఉద్యమ చరిత్ర మాత్రం కంపల్సరీ group-1 కోసం ఉద్యమ చరిత్ర, group-1 గ్రూప్-2 ఇద్దరికి క్రోడీకరిస్తూ చెప్పినటువంటి క్లాసెస్ ఇద్దరికి 130+ వచ్చే విధంగా చెప్పినాం, డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఇక పాలిటీ group-1కి ఉపయోగపడుతుందా మన యాప్లో ఉన్నదంటే ఉపయోగపడదు. ఓన్లీ గ్రూప్-2కి గ్రూప్-3 వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది పాలిటీ. ఉద్యమ చరిత్ర మాత్రం group-1 వాళ్ళకి, గ్రూప్-2 వాళ్ళకి ఉపయోగపడుతుంది, గ్రూప్-3 వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you sir, thank you so much. ఇప్పుడే balaji chirraboina యాప్ని డౌన్లోడ్ చేయండి.